నాకు యూట్యూబ్ నుంచి పేమెంట్ వచ్చింది మామ. చలికాలం వచ్చిందంటే చలి తట్టుకోలేవు, ఎండాకాలం వచ్చిందంటే పిప్పి గారిపోతుంది. చెమటలు కక్కుతున్నాయి చూడు. ఒక 2 నిమిషాలు లోపల కూర్చుంటే ఇప్పుడు ఏసీ ఆన్ చేసి చూద్దాం చూడు, చల్లగా వస్తుందేమో. 4 ఏళ్ళ తర్వాత ఫస్ట్ టైం నన్ను బాగా గుంతబుర్ర అయిపోతుంది మామ. ఆ డొనేషన్ చేస్తాను, నేను పేదవాళ్ళకి పంచుతాను. సౌండ్ చిన్న సౌండ్ కొడతాను సౌండ్. మామ కువైట్లో అందరికీ ఏసీలు ఫ్రీ ఇచ్చారు మామ. ఎందుకు ఏసీలు ఫ్రీ ఇచ్చి ఇంటికి దేనికో రావచ్చా అంటే ఆ ఏసీలు ఫ్రీ కాదు, మనం కువైట్లో ఇంట్లో రూమ్లో ఉండేదానికి ఏసీ ఫ్రీ ఇచ్చదు. ఇట్లాంటిది అంటే బయట వాళ్ళకి ఇలానే ఇచ్చారని రూల్ ఏం లేదు. కొందరికి ఇస్తే ఇచ్చారు లేకపోతే తీరు, కానీ ఖచ్చితంగా ఏసీ ఉంటుంది. ఇస్తే ఇచ్చారని కాదు, వాళ్ళకి ఈ విధంగా ఏసీలు ఉండవు. ఇది రాత్రి నాకు నిద్ర లేకుండా చేసింది, ఏమో అర్థం కావడం ఏందండి గడ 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 సౌండ్ వచ్చింది. అసలు దిమ్మ తిరిగింది. రాత్రి 12:30 ఒకసారి లేచినా, 3 గంటలకు ఒకసారి లేచినా, ఏంది సౌండ్ కటక్ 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 అని. ఒకసారి కడుగుతాం సరిపోతుంది, కడిగినామంటే తెలిసిపోతుంది ఓపెన్ చేసి. ఇక్కడ ఈ ఏసీలో ఏదైనా ప్రాబ్లం వస్తే మనం ఏదంటే అది గెలకూడదు. జస్ట్ మనం ఏం గెలకలరా అంటే ఇక్కడ ఒక రూప ఇటు పట్టుకుని ఇట్లా లేపినామంటే చూడు ఎంత చెత్త ఉంటుంది చూడు రోత. అబ్బా ఈ దుమ్ముకి మనకు ఏసీ సరిగ్గా రాలా. ఇది క్లీన్ చేసామనుకో, ఏది క్లీన్ చేయాలా అది ఇవి ఇవి తీసి చూపించు చూడు. అమ్మ దీని అమ్మ బత్తాయో చిన్న రోత లేదు మామ. ముక్కలు ఏమైందంటే జలుబు సఫాయికి వస్తుంది. పందిలా పెట్టుకునే మూతి. అబ్బా బాత్రూంలో ఇసిరేసిన. అందుకే ఏంది బా అనుకున్నా సౌండ్ చిన్న సౌండ్ కట్ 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 కొడతాను సౌండ్. ఇది ఒకటి తీయచ్చు. ఎందుకురా అంటే మనం ఏది పడితే అది గెలకూడదు. అర్థం కాలని చెప్పేది అంటే రిపేర్ చేసే ప్రయత్నాలు, రిపేర్ చేసే పనులు అవి చేయకూడదు. ఏదైనా ప్రాబ్లం వస్తే క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకుంటే ఎందుకంటే చల్లగా వచ్చేదానికి. ఏదైనా రిపేర్ వస్తే వాళ్ళు కోయటోళ్ళకి చెప్పాలా, మనం ప్రయోగం చేయకూడదు, సరేనా? ఆ నుంచి నేను ఇసిరేయడం వల్ల చూడ ఎంత మట్టి పడిందో, సవాయి మట్టి. సింపుల్ ఇటు పెట్టుకున్నామా ఇటు కొట్టినామా,
చిన్న మట్టి లేదు మావా. ఇప్పుడు ఈ రెక్కలు ఎత్తుకు మీద దూర్చి పెట్టామనుకో చల్లగా గాలి కొడుతుంది. అబ్బా మనం క్లీన్ చేసుకోవాలి 3 నెలలకు ఒకసారి.
ఇప్పుడు చూడు చక్కటి చక్కటి అందంగా ఉన్నాయి రెండు. కడిగి అవతలేసిన ఇంకా నాకు తెలిసే సౌండ్ రాదు, ఇక్కడికైనా సౌండ్ రాదు. బిగిచేద్దాం పైకి.
నాయనా ధర్మప్రభులో నేనేం ఏసీ మెకానిక్ కాదు, రోతగా ఉంటే కడిగే దాంట్లో పెడుతున్నా చల్లగా వచ్చాయనికి.
అదిగో మావా బిగిచ్చేసాను. ఇప్పుడు ఏసీ ఆన్ చేద్దాం చూడు, చల్లగా వస్తుందేమో. 27 పెట్టినా నాకు చాలు. చలికాలం వచ్చా ఎండాకాలం వచ్చా, సారీ కనిపించలేక మీకు ఇప్పుడు కనిపించండి. సో నేను 27 పెడతాను, ఎందుకంటే చాలు. మనకి ఎండాకాలం వస్తే 25 26 అంతే, దాని మించి ఎక్కువ ఉండకూడదు, చల్లగా కదా. అబ్బా ఆరులో షికారుకెళ్ళితే చల్లగా వచ్చింది మావా. అబ్బా ఇప్పుడు కానీ తొంగుంటే సమ్మను కొడుతుంది గాలి. ఏసీ గాలి అంటే మన ఇంటికాడ యాప చెట్టు కింద కూర్చుంటే ఆ కిక్కే వేరు. ఈ ఏసీ గాలి కూడా పనికిరాదు. మన పల్లెటూరులో చెట్ల కింద కూర్చుంటే ఆ కిక్కే వేరు. కాకపోతే ఈ ఏసీలు ఏంటంటే పదలుగూకు రావడం వల్ల మన ఇంటికాడ ఏంటంటే నిమిషానికి ఒకసారి గాలి అటు వచ్చిపోమా మెరుపు కానీ ఉంటే వచ్చిపోతుంది గాలి. కానీ ఏసీ ఏంటంటే మనకు 24 గంటలు ఆడుతూ ఉంటుంది కాబట్టి మనకు చల్లదనం, తెల్లగా రావడం, అట్లానే రోగాలు కూడా వచ్చాయనుకో పత్రుగు ఏసీలో ఉంటే మనకి ఏసీలు పత్రులు కొనకూడదు. సో ఇక్కడికి వచ్చిన తర్వాత బాగా గుంతబుర్ర అయిపోతాము ఏసీలో ఉండి ఉండి, ఏం తప్పదు, ఇంకేం చేద్దాము అట్లా చల్లగా. ఇంకా ఫ్రీ అంటే ఒక ఏసీ కాదు ఫ్రీ, నాకు ఎన్ని ఫ్రీ అనే చూడా, ఫ్రిడ్జ్ ఫ్రీ, బెడ్ ఫ్రీ, మళ్ళీ ఇంకేమన్నా అబ్బా మంచం ఫ్రీ, మంచం జాగ్రత్త కుల్ల పడతాను. ఇంకా అది AC free, bathroom free,
Free free
bathroom free, light free, అన్నీ ఫ్రీ. ఫ్రీ అంటే ఏంది, మనకు కోవిడ్లో వచ్చిన తర్వాత ఇక్కడ గవర్నమెంట్ ఏందిరా అంటే పనిచేసే వ్యక్తికి ప్రతి ఒక్కటి మన ఖర్చే పెట్టుకోవాలా, మన ఖర్చు అంటే మన ఖర్చు కాదు, kuwait అతని ఖర్చే పెట్టుకోవాలా అని చెప్పి ఇట్లా వాళ్ళ చట్టం అనేది తెచ్చుకునింది. సో మనకి ఇవన్నీ ఫ్రీగా ఇస్తారు. ఫ్రీగా ఇచ్చాయంటే మనం కొంపకి ఎత్తుకుపోయేది కాదు, మన ఇంటికి ఎత్తుకుపోయే వస్తువులు కాదు ఇది. ఫ్రీ అంటే ఇక్కడ వాడుకునేంత వరకు, వాళ్ళ ఇంట్లో ఉన్నంత వరకు మనం వాడుకుంటాం. సో ఫ్రీగా ఉంటాం, ఫుడ్ కూడా ఫ్రీగా ఇస్తాం. సో అన్ని ప్రతి ఒక్కటి ఫ్రీ అమ్మవా. మీకు ఆల్రెడీ వీడియో చేసుకున్నా, మళ్ళీ లాగ్ అవుతుంది, సో తీయకూడదు, ఓకేనా. ఇప్పుడు ఏసీ అంటే ఒక విషయం గుర్తొచ్చింది, నేను ఎందుకు నవ్వుతాను అంటే వీళ్ళు ఏసీ లేకపోతే ఒక గంట ఉండలేరు. ఎందుకంటే ఇక్కడ 50 డిగ్రీలు ఎండ, చిన్న ఎండ ఉండదు. ఎండాకాలం వచ్చిందంటే తట్టుకోలేం, చలికాలం వచ్చిందంటే చలి తట్టుకోలేం, ఎండాకాలం వచ్చిందంటే పిప్పి గారిపోతుంది. అది చలికాలమైనా ఎండాకాలమైనా వీళ్ళు ఎప్పుడు ఏసీ ఆన్ చేసుకునే ఉంటారు మావా. ఎండాకాలం వచ్చిందంటే ఒక గంట ఒక వ్యక్తి బయట ఉండలేడు, అర్థమైందా? తట్టుకోలేడు మావా, దానికి రీజన్ లేదంతే. మీరు వచ్చి అనుభవించే తెలుస్తుంది, ఏదైనా కానీ వచ్చి అనుభవించని అర్థమవుతుంది కదా. ఇప్పుడు సపోజ్ ఇంట్లో అయిపోయారంటే ఏసీ, కార్లోకి వచ్చారంటే ఏసీ, ఎక్కడికైనా షాపింగ్కి వెళ్ళారంటే ఏసీ, ఎక్కడికైనా వెళ్ళుమోవా ఏసీ ఖచ్చితంగా ఉంటుంది. ఎవరో kuwait వాళ్ళకైనా కానీ, ఇప్పుడు ఇంట్లో పనిచేసే డ్రైవర్లకైనా కానీ, ఆయంలకైనా కానీ, ఎవరికైనా కానీ ఖచ్చితంగా ఏసీ అనేది గ్యారంటీగా ఉంటుంది. ఇక్కడ ఏసీ లేనిది మనిషి బతకలేడు, అదంతే. ఖచ్చితంగా ఏసీ మాత్రం గ్యారంటీగా ఉంటుంది. ఒకసారి ఊహించుకో, సపోజ్ వీళ్ళకి ఏసీ కానీ లేదనుకో, ఏసీ లేకన్నా ఒక రోజంతా కరెంటు పోయిందనుకో, ఏసీ లేదనుకో, మంచి ఎండాకాలం అనుకో, వీళ్ళ పరిస్థితి ఏమవుతుందో ఒకసారి ఊహించుకో ఒకసారి. దెమ్మ తిరిగిపోతా అంటే కక్కేస్తారు, చెమటలు కక్కేస్తారు. అంటే ఒకప్పుడు వీళ్ళు ఎలా ఉన్నారా అంటే ఇసనకర్రలో ఊపుతా ఉన్నారు, అప్పుడు చచ్చినట్టు ఉండాల్సిందే. కానీ ఇప్పుడు ఏంటంటే అంటే విపరీతమైన ఎండ, అది కాకుండా ఇప్పుడు జనరేషన్ ఎలాంటిది అంటే ఒక 10 నిమిషాలైనా కానీ ఏసీ లేకుండా ఉండలేము. అదేదో ప్రాణం పోయినట్టు చెమటలు కక్కేది, అమ్మ నేను ఉండలేను, నా వల్ల కాదు, ఎండ చల్ల కింద పోవాలా అని. మేము పల్లెటూరులో బతికినాం కాబట్టి మేము ఇట్లాంటి ఎండలు ఎన్నో చూసాం. కానీ మన పల్లెటూరులో ఉండే ఎండలు ఈ ఎండలకు చాలా డిఫరెన్స్ స్వామి. మీరు ముందు చెప్తున్నా, మన ఇంటికాడ మహా అంటే 40 డిగ్రీలు అనుకో, 36, 40 అదే చూసింది. కానీ ఇక్కడ 50 డిగ్రీలు ఎండ, 50 డిగ్రీలు, 47, 46, 48 అట్లాంటి ఎండ. మన ఇంటికాడ నాకు తెలిసి 35, 36 అట్టే ఉంటాయి. అప్పట్లో ఎండలు ఉన్నా కానీ అప్పటి జనరేషన్ వేరు మావా. అంటే వీళ్ళకు డబ్బు లేనప్పుడు, వీళ్ళు రిచ్ కాకముందు ఒకప్పుడు వీళ్ళు ఎలా ఉన్నారా అంటే చేపలు పట్టుకొని ఆ ఖర్జూరాలు అమ్ముకుంటా చేసుకుంటా ఉండి అప్పుడు జనరేషన్ వేరు. అప్పుడు క్లైమేట్ ఎలాంటిదిరా అంటే అప్పుడు వాళ్ళు ఏసీ లేకపోయినా కానీ వాళ్ళు బతుకుతా ఉన్నారు. అప్పుడు మళ్ళీ ఫ్యాన్ వచ్చింది, మళ్ళీ చిన్న చిన్నగా ఏసీలు వచ్చినాయి. దాని ముందు ఇసనకర్రతో ఊపుకుంటా ఉండేది, ఏమన్నా అంటే ఏదన్నా గుడ్డ ముక్క తీసుకొని ఊపుకుంటా ఉండేది. అప్పుడు జనరేషన్ కి అప్పుడు ఓకే. కానీ ఇప్పుడు జనరేషన్ కి మనమే ఉన్నాం. ఇప్పుడు చూడా చెమటలు కక్కుతున్నాయి చూడు, ఒక 2 నిమిషాలు లోపల కూర్చుంటే పోయమ్మ ఓరు నాయనా అంటున్నా. ఇప్పుడు జనరేషన్ కి, ఇప్పుడు ఇక్కడున్న ఫుడ్ కి, ఇప్పుడు క్లైమేట్ కి, ఇప్పుడు ఏసీ లేకనే ఎవరైనా ఉంటారమ్మా?
చెప్పా నువ్వే, ఎవరు ఉండలేరు. సో ఇక్కడ ఏసీ లేకనే ఎవరు ఉండలేరు, ఖచ్చితంగా ఏసీ ఉండాల్సిందే. అలానే నిజం మనం నమ్ముతావు నమ్మో, నేను ఇక్కడ ఏసీలో ఉండి ఉండి నేను ఒక్కసారిగా మన ఇండియా పోయినా 2023 జూలైలో 17వ తేదీ ఇండియా పోయినప్పుడు 4 ఏళ్ళ తర్వాత పోయినా. అస్సలు మావా ఇంటికాడ మనకు ఒకప్పుడు ఏంద్రా అంటే మధ్యాహ్నం కరెంట్ దాకా ఉండింది. ఇప్పుడు ఏంద్రా అంటే ఫుల్ డే ఉంటుంది. ఫుల్ డే ఉండి వాళ్ళకి నచ్చినప్పుడు కట్ చేసుకుంటున్నారు. మొత్తానికి ఈ మధ్య మధ్యలో కరెంట్ ఆగిపోయింది మావా. నిజంగా నాకు దిమ్మ తిరిగింది. ఈ 4 ఏళ్ళలో ఇక్కడ ఏసీలు ఉండి ఉండి ఒక్కసారి అక్కడ పోయిన వెంటనే ఏసీలు లేవు కదా, అబ్బా నా మైండ్ అంటే చెదిరిపోయిందట్టే. అంటే మనం హెచ్చు బిల్డప్ అని కాదు, ఒకసారిగా మనకు ఏసీలో ఉండి సడన్ గా అక్కడికి పోయినాం అనుకో ఎట్లా ఉంటుంది చెప్ప. నీకు ఎట్లా చెప్పాలంటే నువ్వు డైలీ ఆ బిర్యానీ తిని, డైలీ 3 పూట్ల బాగా ప్రశాంతంగా టిఫిన్ తిని, బాగా లంచ్ బ్రేక్ చేస్తా ఉండి, డిన్నర్ చేస్తా ఉండి, ఒక్కసారిగా నీకు సద్దన్నం పెడతా ఉంటే నీకు ఎట్లా ఉంటుంది? దాని ముందు కూడా నువ్వు సద్దన్నమే తినింది, కానీ సడన్ గా వీటికి మారి ఇంకోటి దానికి మారాలరా అంటే ఇబ్బందిగా ఉంటుంది. నాకైతే మైండ్ చెదిరిందా అని అసలు ఉబ్బ చెమట ఏంది, రోజుకు 3 టీ షర్ట్లు మార్చేది. ఇక్కడైతే ఒక టీ షర్టే, రోజుకు ఒక టీ షర్ట్ మారొచ్చు అనేది. ఇంటికాడ పోయినప్పుడు అయితే రోజుకు 2-3 టీ షర్ట్లు, చెమట కక్కేది, దోమలు. 4 ఏళ్ళ తర్వాత ఫస్ట్ టైం నన్ను దోమలు అట్టి పీల్చేసిన రక్తం, కోవిడ్ రక్తం బాగా దొన్న బలిసినట్టు బలిసి ఇండియా పోయినా కదా, బాగా రక్తం అంటే పీల్చుకునే. మన ఇండియాలో దోమలు సఫాయిగా ఉండాలా, ఇక్కడ దోమలు ఉండవు మావా. ఏడుంటాయి దోమలు, ఇక్కడ ఉండవు. నా పందినాయలు బాగా తిన్నాడు ఈడు, వీడి దగ్గర రక్తం సఫాయిగా ఉంటాయని చెప్పి మళ్ళీ అయితే దోమలు ఏడ ఉనుకుంటే ఆడికొచ్చే దోమలు నన్ను అట్టు కుమ్మ అవతలేసినాయి. ఏం చేసేది తప్పదు, ఫ్యాన్ వేసుకుని వచ్చాయి, ఫ్యాన్ వేసుకోపోయినా వచ్చాయి, ఎట్టైనా వచ్చాయి, కుట్టి అవతలే వచ్చాయి. పల్లెటూరు కదా మాదే. అయితే మావా ఇక్కడ ఈ కోయటోళ్ళని అయితే మా పల్లెటూరులోకి తీసుకొని పోయినాను అనుకో, కరెక్ట్గా ఒక 10 నిమిషాలు ఉండాలి మావా కరెంట్ లేకపోతే ఉబ్బ చెమట కక్కుతుంది అట్టే. అంతెందుకు మా కువైట్ పిల్లకాయలు ఉన్నారు, వీళ్ళు ఏందిరా అంటే కరెక్ట్ గా బండి ఎక్కుతారు మావా. ఎండాకాలం అనుకో, అది ఎండాకాలం కానీ చలికాలం కానీ వాళ్ళు ఉబ్బ అనిపించింది అనుకో నిమిషం ఉండలేరు. కానీ ఎండ ఓపెన్ చేయి ఉబ్బు కానీ హార్ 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 వాజిద్ ఉబ్బుగా నాకు ఓపెన్ చేయంటారు. అదే చలి వచ్చింది అనుకో, చలి కానీ చలి కానీ ఏసీ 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 ఆపేసి అంటారు. అసలు ఉండలేరు మావా, నిమిషం ఉండలేరు. అది మీకు తెలియదు. అది అంటే ఎందుకురా అంటే వాళ్ళు సున్నితంగా బతికినారు, అంటే బాగా డబ్బున్నోళ్ళు, అన్ని సౌకర్యాలు ఉంటాయి. వాళ్ళు అట్లా బతకాలంటే బతకలేరు కదా, అసలు ఉండలేరు. అట్లా మనం కూడా అట్టే తయారైనాము. అంటే ఒక్కసారిగా మనకు క్లైమేట్ మారితే ఇబ్బందిగా ఉండాలా. ఇంకో విషయం మీకు చెప్పడం మర్చిపోయినా, నాకు యూట్యూబ్ నుంచి పేమెంట్ వచ్చాను మావా. ఎప్పుడు వస్తుందిరా అంటే ఈ నెల 21 నుంచి 26 రూపాయలు పడుతుంది. సో నేను పేమెంట్ వచ్చినప్పుడు చెప్తాలే ఎట్లా నాకు ఎలా వచ్చింది ఏంది అని చెప్పి. ఇప్పుడే చెప్తే మనకు బాగుండదు కదా. అండ్ నాకేం పెద్ద లచ్చలు లచ్చలు ఏం రాలేదులే, ఎంత వచ్చింది అంత వేలల్లో ఏం వచ్చింది అంతే ఒక రవ్వ. అది మీకు తొందరలో చెప్తాను, మర్చిపోకండి. మీరు సపోర్ట్ ఇచ్చినందుకు thank you. కాకపోతే 1000 మంది చూస్తారమ్మా, కనీసం ఒక కొద్దిగా ఒకరోజు సపోర్ట్ ఇవ్వండి. ఒకరోజు సపోర్ట్ ఇచ్చారంటే నాకు కూడా ఒకరోజు చేయాలని మోటివేషన్ ఉంటుంది. కోవిడ్ గురించి చెప్తా ఉంటాను అప్పుడప్పుడు, ఇంకేదైనా ట్రెండింగ్ టాపిక్ అవి చెప్తా ఉంటాను. సో అవన్నీ మనం చెప్పకూడదు, మనకు దేవుడే చూస్తాడు పైనుంచి. సక్సెస్ ఆటోమేటిక్గా అదే వస్తుంది, కానీ మనం అడుక్కుంటే రాదు. మనం ఎంత కష్టపడినామంటే అది ఆటోమేటిక్గా రికమెండ్ చేస్తుంది అంతే, మనమే భంగపడుకోవాల్సి అవసరం లేదు. సో మనకు యూట్యూబ్ నుంచి లెక్క వచ్చింది లచ్చిందేవి లెక్కొచ్చి నేను చెప్తా నాయన అందరి మాగ నేనేమి ఆ డొనేషన్ చేస్తాను, నేను రైతులకు పంచుతాను, నేను పేదవాళ్ళకి పంచుతాను అని అంటే నేను అట్లని చెప్పి కించపరచట్లా, పంచొద్దు అని చెప్పి నీకు కించపరచట్లా. నేను పంచలేను, నా స్తోమత లేదు. నా స్తోమత ఉన్నప్పుడు నేను పంచుకుంటా, అర్థం కాలా? ఇప్పుడు నా కడుపు నిండకన్నా పక్కనోడు పెడితే నేనేం చేయాలా? నేను అడక తినాలా చెప్పా? నా కడుపు నిండి సో నా కాడుంటే నేను పక్కనోడు పెడతా, నేను తినకన్నా పక్కనోడు పెడితే నేనేం అవ్వాలా? నా ఫ్రెండ్స్ ఏమవ్వాలా? నా కుటుంబం ఏమవ్వాలా? ఫ్రెండ్స్ పక్కన పెట్టు, నా కుటుంబం ఏమవ్వాలా? ఫస్ట్ నేను నా ఫ్యామిలీ చూసుకోవాలి, దాని తర్వాత నా కాడ డబ్బులు ఎక్కువగా ఉంటే అప్పుడు నేను పక్కనోడు పెడతా. ఎవరైనా అదే చేసుకోండి. మీ దగ్గర ఒకవేళ ఉండి కూడా పెట్టుకున్నామంటే అది తప్పులే. మనకు వచ్చేదే రూపాయి అర్ధ రూపాయి యూట్యూబ్ నుంచి. అందరూ పెద్ద ఎంత పొడుగు డైలాగులు కొడతారు, మేము నాకు యూట్యూబ్లో డబ్బు వచ్చిందంటే మేము పంచుతాము ఇది చేస్తామని. కువైట్లో నేను చూసే చాలా మంది సక్సెస్ అయిన యూట్యూబర్లు ఏం ఫస్ట్ పేమెంట్ రాగానే మేము డొనేషన్ చేస్తాము, ఆడికి చేస్తాము, ఈడికి చేస్తాము, అదేమన్నా ఊరికే వచ్చిందా? కష్టపడితేనే కదా. సరే వాళ్ళ అభిప్రాయం వాళ్ళు పంచుకున్నారు, పంచుకోనిలే, మనకు అనవసరం, మనం అడిగే హక్కు లేదు. కానీ బిల్డప్ ఎక్కువ అంటే నీతిమంతులాగా నాదే త్రువు, నేనే తోపు, నేనే పెద్ద స్వామి నిత్యానంద స్వామిని, నాకు అన్నీ తెలుసు, నేను మంచోడిని, నేను అట్లా పంచినానంటే నాకు అబ్బా అదొక పబ్లిక్లో మంచి పేరు తెచ్చుకో, ఇంకా అవసరం లేదు ఆ బిల్డప్. మన దగ్గర ఉంటేనే ఇయ్యాలా, అది కష్టపడి మనం చేసిన వీడియో అట్లా అని చెప్పి నీ ఇవ్వద్దని చెప్పాలా, ఇయ్యాలా. అట్లా ఊగి చెప్పకూడదు పబ్లిక్లో నేను పంచుతాను అది చేస్తాను అని చెప్పి. ఓకే మామ, బాయ్ బాయ్, టికు టికు. ఇంతే, జస్ట్ ఈ ఇన్ఫర్మేషన్ కోసం చేద్దాం. మనం ఏ వీడియో అయితే ఆ వీడియోకే చేసుకోవాలి, మళ్ళీ మనం పొడవు పెంచకూడదు. ఓకే.